భారతదేశంలో కేంద్ర పాలిత ప్రాంతమైనటువంటి lakshadweep పచ్చటి ప్రకృతి దృశ్యాలకు ప్రసిద్ధి చెందింది. భారత ప్రధాని నరేంద్ర మోడీ లక్షద్వీప్ను సందర్శించిన విషయం తెలిసిందే. మోడీ ఆ ప్రాంత సందర్శన చిత్రాలు సామాజిక మాధ్యమాల్లో విస్తృతం కావడంతో సందర్శకుల్లో ఉత్సాహం నెలకొంది. ఓరుగల్లు ప్రజలు లక్షద్వీప్కు వెళ్లేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. అక్కడికి ఎలా వెళ్ళొచ్చు, ఏమేమి చూడొచ్చని పర్యాటక ప్యాకేజీ టూర్ సంస్థలను సంప్రదిస్తున్నారు. సులువుగా తక్కువ ఖర్చుతో లక్షద్వీప్కు వెళ్లేందుకు Warangal నగరంలో ఉన్నటువంటి థామస్ కుక్ అంతర్జాతీయ ట్రావెల్ ఏజెన్సీ సంస్థ పర్యాటకులను ప్రోత్సహిస్తుంది. అక్కడికి వెళ్లేందుకు పర్యాటకులకు అన్ని ఏర్పాట్లు చేస్తుంది. తక్కువ ఖర్చుతోనే ఎక్కువ ఆహ్లాదం పొందడానికి lakshadweep మంచి చూడదగ్గ ప్రదేశమని సంస్థ డైరెక్టర్ బాలరాజు గౌడ్ తెలిపారు.
సో యాక్చువల్గా Thomas Cook office domestic and ఇంటర్నేషనల్కి టూరిజంకి చాలా పేరుంది. సో ఈ మధ్య మనం చూస్తున్నాము, మనకు lakshadweep గురించి చాలా ఎంక్వైరీస్ రావడం జరుగుతుంది మా థామస్ కుక్ ఆఫీస్కి. సో because of మన మోడీ గారు సమ్ ప్రమోట్ చేశారు సో లక్షద్వీప్ల గురించి. సో దానివల్ల మనకు ఎక్కువ ఎంక్వైరీస్ రావడం జరుగుతుంది. అలాగా చెప్పి దాంతోపాటు తక్కువలో వెళ్ళడానికి ఈజీ వేలో సులభమైన మార్గం ద్వారా మన థామస్ కుక్ ఆఫీస్ నుంచి పంపించడం జరుగుతుంది. అండ్ చాలామంది కూడా లక్షద్వీప్కి వెళ్ళిన వాళ్ళు కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది, చాలా బాగుంది అని. సో మేము అయితే ఎవరికైనా సజెస్ట్ చేసేది ఏంటి అంటే తక్కువ ఖర్చులో ఒకటి కార్డిలా క్రూయిజ్ అనేది చెప్తున్నాము. కార్డిలా క్రూయిజ్లో అకామిడేషన్ మనకు అన్ని ఫుడ్ కానీ అన్నీ బాగుంటాయి. And second thing is the train. Kochi వరకు ట్రైన్లో వెళ్ళి అక్కడి నుంచి బోట్ ద్వారా కూడా వెళ్ళేటట్టుగా చెప్తున్నాం కస్టమర్స్కి. కస్టమర్స్ దేనికైతే రెడీగా ఉంటున్నారో దానికి వాళ్ళకి ప్రియారిటీ ఇస్తున్నాం మనం. అక్కడ తక్కువ ఖర్చులోనే మనకు వస్తుంది. బట్ ఇప్పుడు మనకు కొచ్చి నుంచి ఫ్లైట్స్ ఉన్నాయి కానీ అది ఫ్రీక్వెంట్గా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ మాత్రమే ఉన్నాయి. ఓకే, ఎస్ ప్రజెంట్ అయితే ఎంక్వైరీస్ బాగానే వస్తున్నాయి లక్షద్వీప్వి.
ఇక్కడ చూడదగ్గ ప్రదేశాలు ఏమున్నాయి లక్షద్వీప్లో మెయిన్ చూడ
ఎస్, చూడదగ్గ ప్రదేశాలు మనకి లక్షద్వీప్లో ఎస్ అగత్తి కద్మత్, మినికాయ కాల్ఫెన్సీ, కపరెత్తి అందమైన ద్వీపాలు, వాటర్ స్పోర్ట్స్కు ఇవి ప్రసిద్ధి చెందినవి. బీచ్లు ప్లస్ ఇవన్నీ అందంగా చూడడానికి బాగా నీట్గా ఉంటాయి. నీటి అడుగు భాగాన గాజుతో నిర్మించిన పడవలు అద్దెకు దొరుకుతాయి. సో ఇవన్నీ మనము అక్కడ చూడొచ్చు లక్షద్వీప్లో. Islands three to four islands బాగా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటాయి.
పర్యాటకులకు ఇక్కడ మీ ఏజెన్సీని అప్రోచ్ అయితే ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తారు టోటల్గా?
యా, టోటల్గా accommodation, sight seeing and food కంప్లీట్గా మన ద్వారా అంతా ప్రొవైడ్ చేస్తాము. దాంట్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళకి ఏది కావాలంటే అది ప్రొవైడ్ చేస్తాం.
ఎస్టిమేషన్.
ఒకరికి ఎంత వస్తుందండి ఖర్చు?
అప్రాక్స్గా మనము ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ మధ్యలో ఇవ్వచ్చు.
మీరు ఏం చెప్తారు వచ్చే పర్యాటకులకి మీ మీరు ఇచ్చే
సో నా బెస్ట్ సజెషన్ అయితే ఇప్పుడు ఉన్న తక్కువ ఖర్చులో సులభమైన పద్ధతిలో వెళ్ళడానికి lakshadweep అనేది ఐలాండ్ పరంగా చాలా బాగా ఉంటుంది. అదొక ఇంటర్నేషనల్ ట్రిప్ లెక్క ఎంజాయ్ చేస్తారు విత్ ఇన్ డొమెస్టిక్లో. That is the best option in Lakshadweep.